మీకేం కావాలో అన్నీ అనుగ్రహించబడతాయి. ఏం అనుగ్రహించబడతాయి? ఈ రోజున మనిషిని పీడిస్తామన్నది ప్రధానంగా ఆర్థిక సమస్య. ఆర్థిక సమస్యలు అనేక మందిని అప్పుల బంధకాలలో బంధించి మనుషుల యొక్క బ్రతుకులను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి. ఈ ఆర్థిక సమస్యల వల్ల ప్రేమ బంధాలు తెగిపోతూ ఉన్నాయి, అన్నదమ్ముల బంధాలు తెగిపోతూ ఉన్నాయి, తల్లి పిల్లల మధ్య సంబంధాలు తెగిపోతూ ఉన్నాయి. ఇవే కాదు, వీటితో పాటు శరీర సంబంధమైన రుగ్మతలు భార్యాభర్తలు విడిపోయేలాగా చేస్తూ ఉన్నాయి. ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకుండా అసహ్యత పుట్టేలాగా చేస్తూ ఉన్నాయి. అశాంతితో బ్రతుకుతుంది ఈ ప్రపంచం. కొంతమందికి డబ్బు ఉంటుంది కానీ బ్రతుకులో నెమ్మది లేదు, ప్రాణానికి భద్రత లేదు, ఎల్లప్పుడూ ప్రాణభయంతో అల్లాడుతూ బ్రతుకుతున్నారు. ఏ మనుషులకు ఉంది సమాధానం? ఆస్తులున్న వాడికి సమాధానం ఉందా అంటే లేదు. అప్పులున్న వాడికి సమాధానం ఉందా? లేదు. అనారోగ్యంతో బాధపడే వారికి సమాధానం ఉన్నదా? లేదు. ఎవరికి చూసినా అశాంతి, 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 అశాంతితో అల్లాడిపోతున్నారు ప్రజలు. అందుకే నా ప్రభు చెప్తున్నాడు, ఆయనకిష్టుడుగా నీవు ఉంటే ఈరోజు, ఆయనకిష్టురాలుగా నీవు ఉంటే ఈరోజే నా ప్రభువు నిన్ను సమాధానంతో నింపేస్తాడు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం గట్టిగా. సమాధానమే. ఈ సమాధానం లేకనే సమస్య. ఒకే ఇంటిలో ఉన్న భర్త భార్యతో మాట్లాడడు, భార్య భర్తతో మాట్లాడదు. అమ్మ వండి పెట్టే ఆహారం బిడ్డలు తింటున్నారు కానీ తల్లితో మాట్లాడరు. వాళ్ళ బట్టలు ఉతుకుద్ది, వాళ్ళు తిన్న ఎంగిలి పళ్ళాలు కడుగుద్ది, వారు తినడానికి వంట వంట చేసి పెట్టుద్ది. పళ్ళాలు పళ్ళాలు తింటున్నారు పిల్లలు కానీ అమ్మతో మాట్లాడరు. తండ్రి ప్రయాసపడి పగలనక రాత్రనక ఉదయాన వెళ్ళి రాత్రి వరకు కష్టపడి సంపాదించి వస్తూ వస్తూ సరుకులు తెచ్చి ఇంట్లో పెడితే ఆ స్వీట్లో, హాట్లో, ఫ్రూట్సో, రకరకాల తిను పదార్థాలు, ఆ తినే పదార్థాలు తీసుకొచ్చి పెడితే అందరూ తింటారు కానీ ఆ ఇంట్లో ఆ యజమానుడితో మాట్లాడరు. గుండె అవిసిపోయేలాగా బాధపడతాడు. నేను వీళ్ళ కోసం తెచ్చిపెట్టడానికే తప్ప వీళ్ళతో నేను సంతోషంగా బ్రతకలేనా అని బల్ అల్లాడిపోతున్న పురుషులు చాలామంది ఉన్నారు. ఏమిటి దురవస్థనంటే వాళ్ళు అన్నింటినీ అన్నిటినీ ప్రేమిస్తున్నారు, అన్నీ అర్థం చేసుకుంటున్నారు, కానీ దేవుణ్ణి ప్రేమించలేకపోతూ ఉన్నారు. ఆయనకి ఇష్టలుగా ఉండడంలా మనుషులకు ఇష్టలుగా ఉండాలని చుట్టాలు వస్తే డబ్బులు లేకపోయినా అప్పు చేసి బట్టలు పెట్టి భోజనం పెట్టి సంతోషపెట్టి పంపించి కూర్చుని ఏం చేస్తాంలే మరి లేవు అప్పో సప్పో మరి వచ్చిన వాళ్ళని తృప్తిపరచాలిగా, అందుకని అప్పైనా తీసుకొచ్చి వాళ్ళకి బట్టలు పెట్టి భోజనం పెట్టి పంపించాం.
వాళ్ళకి బంగారం ఇచ్చి, బంగారం పెట్టి, భోజనం పెట్టి, బట్టలు పెట్టి పంపించాం. అప్పులే. మనుషులకు ఇష్టంగా ఉండడానికి మనుషులు ఎన్ని రకాల కష్టాలో పడుతున్నారు, కానీ దేవునికి ఇష్టలుగా ఉండటానికి నీతిగా బ్రతకలేకపోతున్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇప్పటి వరకు ఒకవేళ నీవు ఎలాంటి పరిస్థితులలో ఉంటే, దేవునితో ఉండి కూడా దేవుని శక్తిని అర్థం చేసుకోలేకపోతే జీవితం కలవరాలతోనే ఉంటుంది. ఈవేళ ఇదే ప్రపంచమంతా ప్రభు చేత ఆశీర్వదించబడుతూ ఉన్నా ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఇప్పటికీ కూడా నా జీవితంలో అద్భుతం చేస్తాడని నమ్మరు. అదే బాధ. దేవుడు కూడా ఏమంటున్నాడు? నీ నమ్మిక చొప్పున నీకు జరుగును అన్నాడు. నీకు నమ్మకం లేనప్పుడు ఏం జరుగుద్ది చెప్పు? నీకు నమ్మిక చొప్పునే కదా జరిగేది. ఒక వ్యక్తి రోగి అయిన వాడు యేసు దగ్గరకు వచ్చాడు. ప్రభువా నన్ను స్వస్థపరచమన్నాడు. నేను స్వస్థపరుస్తానని నువ్వు నమ్ముతున్నావా అన్నాడు. ఎస్, నేను నమ్ముతున్నా అన్నప్పుడు ప్రభు అంటాడు, నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక అన్నాడు. అంతే. ఆమేన్. దేవుని దగ్గరకు వచ్చేవారికి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, నిశ్చయముగా సమాధానం కలుగుద్ది. ఆమేన్ చెప్దాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విశాఖపట్టణంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
వినుకొండలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. డోన్లో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
ఈ సహోదరి నవాబ్పాలెం నుంచి వచ్చి ఉన్నారు. జీవమణి గారు వీరి పేరు. వీళ్ళ యొక్క కుమార్తెకి ముగ్గురు కుమార్తెలు. ఆ కుమార్తెలలో ఒక కుమార్తెకి అంటే వీళ్ళ మనవరాలికి వివాహమైంది. ఆమెకు కూడా రెండు సార్లు కూడా ఆడపిల్లలే పుట్టారు.
అలాంటి పరిస్థితుల్లో నీకు మీ అమ్మసాలి వచ్చింది, మూడోసారి కూడా నీకు ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. అయితే మగబిడ్డను పొందుకోవాలన్న కోరిక వాళ్ళకు ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి జీవమణి గారు ఐదు నెలలుగా ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు వస్తూ ఉన్నారు. అప్పటికి మూడవసారి వాళ్ళ యొక్క మనవరాలు ప్రెగ్నెన్సీతో ఉంది, కడుపులో ఉన్నది కూడా ఆడపిల్లే అని చెప్పేసి అందరూ ఆ విధంగా మాట్లాడుతూ ఉండేవారు. అయితే ఈమె అనుకుంది, దేవా ఈసారి కాన్పులో నా మనవరాలికి మగబిడ్డనిచ్చి వాళ్ళ కోరికను తీర్చునైనా వాళ్ళ ఆశను తీర్చునైనా చెప్పేసి ఈ సహోదరి అంజూరపు ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన మనవరాలికి, ప్రెగ్నెన్సీతో ఉన్న తన మనవరాలికి అందించి ఉన్నారు. ఐదు నెలలుగా రెగ్యులర్గా వీరు ఇక్కడికి వస్తూ ఆ యొక్క ప్రార్థనలో పాల్గొంటూ వచ్చారు. అయితే ఇంకా టీవీ కార్యక్రమానికి కూడా వీరు ఒక ఐదు వేలు స్పాన్సర్ చేసి దేవుని యొక్క పని కొరకు వాడబడ్డారు. ఈ క్రమంలో దేవాది దేవుని మహాదయలో మొన్నటి రోజున నా మనవరాలు ప్రసవించి ఉన్నది, చక్కని పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది అని చెప్పేసి సాక్ష్యమిస్తూ ఉన్నారు. మనుషులందరూ కూడా వాళ్ళని నిరుత్సాహపరిచారు, కానీ దేవుడు వాళ్ళ యొక్క ఆశను తీర్చాడు అంజూర ఫలాన్ని భుజించిన మీదట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: విజయవాడలో డిసెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాదులో డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ ప్రక్కన, రేపల్లె, బాపట్ల జిల్లా. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.